నమస్తే. రాష్ట్రంలో మార్పు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు ముఖ్యంగా రోడ్లపైకి వచ్చి వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేర్చమని చెప్పి ధర్నాలు, ఆందోళనలు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. వాళ్ళకి ధీటుగా ప్రభుత్వం కూడా అరెస్టులు చేసి ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్య ఉందా? నిరుద్యోగులని congress పార్టీ మోసం చేస్తూ ఉందా? ఈ అంశాలపైన మాట్లాడదాం. మనతో పాటు OU Suresh Yadav మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
సో నిరుద్యోగులు మార్పు వచ్చిన తర్వాత రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేస్తూ ఉన్నారు. మీరు గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నిరుద్యోగుల ఎజెండాగా, నిరుద్యోగ సమస్యల ఎజెండాగా ఓయూ క్యాంపస్ వేదికగా ఎన్నో ఉద్యమాలు చేసినారు. సో మళ్ళీ నిరుద్యోగులు తెరపైకి వస్తారు. మార్పు తర్వాత వచ్చిన congress పార్టీ పైన కూడా పోరాటం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో గతంలో 100% కేసీఆర్ నిరుద్యోగులకు మోసం చేసిండు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా నిరుద్యోగులకు మోసం చేస్తున్నారు అని మీరు భావిస్తూ ఉన్నారా?
సరే, మోసం చేస్తురా ఇంకేం చేస్తురా అనే దానికంటే మార్పు కావాలి మార్పు కావాలన్నారు. మార్పు వచ్చిందా లేదా? నేను అదే క్వశ్చన్ చేస్తున్నా. మార్పు కావాలి మార్పు కావాలన్నారు కదా, మీకు మార్పు వచ్చిందా లేదా?
వచ్చింది.
ఏమొచ్చింది? ఇప్పుడు వచ్చింది కదా.
కేసీఆర్ పోయిండు, congress పార్టీ వచ్చింది.
దాంతోపాటు మీరు ఇంకోటి గమనించాలంటే మార్పు అంటే గతంలో congress గవర్నమెంట్ ఉన్నప్పుడు 2014 ముందు ఇట్లనే యూరియాల గురించి వ్యవసాయం చేయాలన్న ప్రతి ఒక్కరూ యూరియా గురించి ఇట్లనే తనక చచ్చేది, చెప్పులు వేసుకునేది, కొట్లాటలు చేసుకునేది, ఓ సగం వ్యవసాయం కాలం మొత్తం కూడా యూరియా బస్తాల కోసం తిరిగేది. అర్థమైందా? మళ్ళీ గతంలో 2014 పాలన ముందు అది తీసుకొచ్చింది. ఇక నిరుద్యోగుల అంశం గత ప్రభుత్వంలో 2014 కంటే ముందు ఎట్లున్నదో, కేసీఆర్ హయాంలో ఎట్లున్నదో మళ్ళీ గట్లనే ఉన్నది. పెద్దగా మార్పు వచ్చింది లేదు, ఏం లేదు. అంటే వీళ్ళు congress పార్టీలో మార్పు వచ్చింది తప్ప నిరుద్యోగుల దాంట్లో ఏం మార్పు రాలేదు. మార్పు పాలన అంటే గత పాత పాలన కూడా మార్పు.
ఇప్పుడు congress పార్టీలు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు 50,000 60,000 ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు ఒక్కొక్క లెక్క చెప్తా ఉన్నారు కదా.
రెండు అది ఏమంటారు, కత్తాన్ని నరం నెలలు నాలుక ఎన్నైనా చెప్పుకోవచ్చు, పోయేదేముంది. ఇంకో ఇంకో చిల్లర మాటలు ఏంటంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చొని అక్కడ రోడ్డు మీద సభలలో మాట్లాడిందంటే వీళ్ళ నోటిఫికేషన్లు చూసి ఇక చాలు ప్రభు నోటిఫికేషన్ లాపని దీక్షలు చేస్తారు అనే కాడ తీసుకొచ్చారు. గింత సిగ్గుమాలిన, గింత పనికి మాలిన, గింత చిల్లర మాటలు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి మాట్లాడవచ్చా చెప్పండి మీరు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంత పెద్ద పాత్ర పోషించాలి. సో రెండో విషయం ఏంటంటే నిరుద్యోగులు ముఖం చూసే congress పార్టీకి ఓట్లేసారు, నిరుద్యోగుల ముఖం చూసే congress పార్టీని గెలిపించారు. ఈ congress వాళ్ళు అందగాలు, వీరులు, శూరులు అని చెప్పేసి congress పార్టీకి వెళ్ళే జనాలు కేవలం కేసీఆర్ వల్ల మాకు అన్యాయం జరిగింది, కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తే మేము ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి మమ్మల్ని కాపాడుకుంటారు, మమ్మల్ని చంపుకుంటారు, మమ్మల్ని కాపాడుకుంటారు అని చెప్పేది ఒక నినాదం నిరుద్యోగులు తీసుకెళ్లడం, సర్ది కట్టుకొని పోయి ప్రతి గ్రామ గ్రామాన ఊరు ఊర్లో, ప్రతి ఊర్లో, ప్రతి మండలాలు, ప్రతి టౌన్లలో ఈ నిరుద్యోగులు ప్రచారం చేయడం వల్లనే ఇవాళ congress పార్టీ అధికారం వచ్చింది. లేకపోతే రేవంత్ రెడ్డి 6 అడుగులు అందగాడు, రేవంత్ రెడ్డి 600 బాహుబలి అని ఓట్లేసారానే. మరి రేవంత్ రెడ్డినే చూసి ఓట్లేస్తే మొన్న ఎమ్మెల్సీ ఎందుకు ఓడిపోయింది? ఈడ టీచర్స్ ఎమ్మెల్సీ ఎందుకు ఓడిపోయింది? అర్థమైందా? సో సొంత ఫేజ్ నీ congress పార్టీ ఇక్కడ కూడా నల్గొండ, వరంగల్, ఈసాం, ఖమ్మం కూడా ఎమ్మెల్సీ కూడా కర్నూలు ఒట్టపోయి ఎందుకు గెలిచింది? congress వీరులు శూరులే కదా. అందుకని నేనేమంటున్నా, నిరుద్యోగుల విషయంలో congress పార్టీ ముమ్మాటికి ద్రోహమే చేసింది. వాళ్లకు రక్తాలు చూడడం ఇష్టం, బలిదానాలు చూడడం ఇష్టం. తెలంగాణ ఉద్యమంలో అందుకోనే శ్రీకాంతాచారి లాంటి వాళ్ళని వేల మంది నిరుద్యోగుల బలిదానాలు, తెలంగాణ వాదుల బలిదానాలు చూసి తెలంగాణ ఇచ్చింది. ఇట్లా మళ్ళా ఆత్మహత్యలు చేసుకోర్రా భయ్, మీరు ఆత్మహత్యలు చేసుకున్నాం చూసి నోటిఫికేషన్లు ఇస్తా అన్న విధంగా ఈ congress పార్టీ పోతుంది. ఇవాళ congress పార్టీకి నేను అడుగుతాను ముక్కుసూటిగా, మీకు దమ్ముంటే నేను అయ్యాలని చెప్పిన ఇయ్యాలండి, మీరు 12,000 కంటే ఒక ఉద్యోగం ఎక్కువ వేస్తే మేము దేనికైనా సిద్ధం. అమరవీరుల స్తూపం దగ్గరికి మీరు రమ్మనండి, ముఖ్యమంత్రి రాలేడా నేను నిరుద్యోగులు పట్టుకొని మీ congress పార్టీలో ఉన్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మొగోళ్ళలాగా ధీరులాగా అమరవీరుల స్తూపం కాడికి వచ్చిండండి. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సెక్యూరిటీని తీసేసి అమరవీరుల స్తూపాన్ని నిరుద్యోగులను తీసుకొచ్చి రమ్మనండి, చర్చ సిద్ధం.
ఓకే.
రారు రారు. మళ్ళీ ఏం చేస్తారు? ఏడో సభ పెట్టుకొని ఏడో మాట్లాడతారు. ఒక ఆయన 70,000 అంటాడు, ఒక ఆయన 1,00,000 ఉద్యోగాలు అంటాడు, రేపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నా చెప్పిన అయిపోయింది. ఆల్రెడీ మన రాహుల్ గాంధీ గారు బీహార్ ఎలక్షన్లు, ఇంకో అక్కడ వేరే రాష్ట్రంలో ఎలక్షన్లో ఇసలే 4,000 ఈ రాష్ట్రంలో ప్రతి మహిళకు 4,000 ఇస్తున్నాం, ప్రతి వికలాంగులకు, ప్రతి ముసలి వాళ్ళ పెన్షన్లు కూడా 4,000 ఇస్తున్నాం అని చెప్పుకుంటున్నారు. మహిళలకు ప్రతి అకౌంట్లో 4,000 ఇస్తున్నాం అని చెప్తున్నారు. congress పార్టీలో పాసిబుల్ అవుతుందా? సాధ్యం అవుతుందా? అంటే గట్ల బ్రోకర్ మాటలు. రాష్ట్ర వాళ్ళు బాబు ప్రధాని కాబోతాడు, మా ఈ దేశానికి ప్రధానమంత్రి కాబోతాడు అని చెప్పుకున్న congress ప్రతిపక్ష నేతనే అగ్గా మాట మాట్లాడుతుంటే congress వాళ్ళు మాట్లాడరా?
ఇప్పుడు congress పార్టీ ఏమంటా ఉందంటే, సార్ 100% మేము ఇచ్చిన హామీ నెరవేర్చాం, కొంత ఇబ్బందుల వల్ల చేయలేకపోతా ఉన్నాం. కానీ brs పార్టీ ఉన్న కొంతమంది కావాలని నిరుద్యోగులను ఉసుగొలుపుతా ఉన్నారు. నిరుద్యోగ ముసుగులో brs పార్టీ వాళ్ళే ధర్నాలు ఆందోళనలు చేస్తున్నారు. నిజంగా నిరుద్యోగులు brs పార్టీ ముసుగులో వస్తూ ఉన్నారు?
ఇప్పుడు brs కు స్పేస్ ఇచ్చిన గాడిదవుడు, brs కు స్పేస్ ఇచ్చింది మీరే కదా. brs నేను ఒప్పుకోను, యాక్సెప్ట్ చేయను. brs అనేది ఈ విద్యార్థుల పక్షాన ఒక యముడు యమపాశంగా ఉన్నది. కానీ congress ఏం బీక్తుంది? congress ముళ్ళ కంచె ఎందుకు పెట్టుకుంది? congress నిరుద్యోగులతో ఎందుకు కలవట్లేదు? congress నిరుద్యోగుల దగ్గరికి ఎందుకు పోవట్లేదు? congress నిరుద్యోగుల అంశం ఎందుకు తీసుకోవట్లేదు? congress ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయట్లేదు? congress 46 జీవో బాధితుల కష్టాలు ఎందుకు పరిష్కరించలేదు? congress 29 జీవో ఎందుకు పరిష్కరించలేదు? congress గ్రూప్ 1 అంశాన్ని ఎందుకు పరిష్కరించలేకపోతుంది? ఇవన్నీ మీరు చేయలేదు కాబట్టి, మీరు అన్ని చెప్పుకోలేకపోతున్నారు కాబట్టి ఈ విధంగా నిరుద్యోగులు మొత్తం కూడా రోడ్ల మీదకి వస్తున్నారు. అర్థమైందా? ఇప్పుడు అశోక్ లాంటి వాళ్ళు ఎందుకు దీక్ష చేస్తున్నారు? నిరుద్యోగుల అంశం మీదనే కదా.
యా.
సో మీరు ఇప్పుడు నిరుద్యోగుల్లో ఒక నిరాశ ఎదురైంది, నిరుద్యోగుల్లో మళ్ళీ ఒక భయాందోళన ఎదురైంది. ఇప్పటికే ముడి కింద 35 ఏళ్ళు వచ్చినారా నాయన, మళ్ళీ మా పరిస్థితి ఏంది? సో ఇవన్నీ congress పార్టీ పరిష్కరించలేం చేతగాని దద్దమ్మ వల్లనే. ఒక విద్యాశాఖ మంత్రి లేడు, ఈ రాష్ట్ర శాంతి భద్రతలు కాపాడాల్సిన హోంశాఖ లేదు, మంత్రిమండలిని విస్తరణ చేసుకోలేనటువంటి దుర్మార్గ పరిస్థితుల్లో congress పార్టీ ఉంది. కాబట్టి నిరుద్యోగ బీజేపీ స్పేస్కు దొరుకుద్ది, ఇంకో పార్టీకి స్పేస్ దొరుకుద్ది, ఇంకో పార్టీకి స్పేస్ దొరుకుద్ది. మీ చేతగానితనం వల్ల మళ్ళీ brs కూడా వచ్చి మాట్లాడే కాడికి వచ్చిండు. అంటే మీ చేతగానితనం, మీ డొల్లతనం ఇక్కడ కనపడుతుంది.
ఇప్పుడు నిరుద్యోగులు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం చేసిన అరాచకం మర్చిపోయి మళ్ళీ అదే పార్టీ దగ్గర పోయి మా సమస్య పరిష్కారం చూపండి, మా పక్షాన కొట్లాడండి అంటే వీళ్ళు కూడా రాంగ్ స్టెప్ వేస్తున్నట్టు ఏమన్నా అనిపిస్తూ ఉందా?
అంటే నిరుద్యోగులు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం చంపినోడే మన కాడికి వచ్చి తలగూరి పెట్టినట్టు, మన చంపినోడు వచ్చి పాడబెట్టినట్టు, చంపినోడు వచ్చి దింపుడు గల్లం చేసినట్టు brs వాడు వస్తుంటే ఆలోచించాలి. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే నిరుద్యోగులకు ఒక భయం ఉంది, బయటికి పోతే పోలీసులు కొడతారేమో, లేకపోతే కేసులు పెడతారేమో, లంగు దంగు ఏముందో ఒక సపోర్ట్ కావాలి కాబట్టి brs వాళ్ళ కాడికి పోతున్నాం అని చెప్పుకునే విధంగా వస్తుంది. సో అది నిరుద్యోగులు కూడా ఇట్లాంటి అంశం ఆలోచించుకోవాలి. congress పార్టీ కూడా బల్పు తగ్గించుకొని విద్యార్థుల దగ్గరికి తీసుకొచ్చి మెగా డిఎస్సి వేయాలి. అర్థమైందా? మళ్ళీ గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు పెంచి నోటిఫికేషన్ వేయాలి. ఈ 46 జీవో బాధ్యతలను పరిష్కరించి ఇవాళ వాళ్ళకు 20,000 పోస్టులు పోలీసు ఉద్యోగాల పోస్టులు ఇవ్వాలి. సో ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే.
కానీ ఇవన్నీ చేయకుండా మనం నిరుద్యోగులు brs అయిపోతుంటే వాళ్ళ బాధ, వాళ్ళ ఆందోళన, వాళ్ళ వ్యవస్థ వేరు కదా. ఇంకోటి ఏంటంటే ఈ 10 ఏళ్ళు ఫైట్ చేసిన దాంట్లో నిరుద్యోగులు దాదాపు నిరాశతోనే కేసీఆర్ మీద 10 ఏళ్ళు పాపం నిరుద్యోగులు ఎంతో ఫైట్ చేసి నిరాశతోనే పోయినారు. ఇప్పుడు నిరుద్యోగం అనేది ఏంటంటే కొత్త తరం వస్తూనే ఉంటుంది, పాత తరం పోతూనే ఉంటుంది కదా. ఇప్పుడున్నటువంటి వాళ్ళకు brs దుర్మార్గాలు, brs అని కొంతమంది పాపం దగ్గర నుండి చూడలేదు కాబట్టి వాళ్ళు brs ని ఆశ్రయిస్తున్నారు. అందుకనే మనమంతా నిరుద్యోగులారా అందరం రోడ్ల మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు అశోక్ గారు దీక్ష చేస్తున్నారు, ఒప్పుకోవచ్చు, కానీ హంగర్ స్ట్రైక్ అనేది దానికి వాల్యూ లేకుండా అయిపోతుంది. అశోక్ సార్ గారు గమనించాల్సింది ఏంటంటే ప్రతిదానికి హంగర్ స్ట్రైక్, ప్రతిసారి హంగర్ స్ట్రైక్ that మళ్ళీ ఈయన brs వాళ్ళతో కొంచెం దగ్గరగా ఉంటున్నాడు కాబట్టి ఈయన క్రెడిబిలిటీ పోతుంది.
ఓకే.
ఈయన సొంతంగా వచ్చిన ఫేజ్ మొత్తం కూడా ఇది brs కావాలని చేపిస్తుంది అనేది పోతుంది. ఇప్పుడు హంగర్ స్ట్రైక్ ప్రతిసారి అవసరం లేదు. ఫస్ట్ సారి కూర్చున్నాం, బల్మూరు వెంకట వచ్చిండు, దీక్ష విరమించిండు. సెకండ్ సారి కూర్చున్నాం, హంగర్ స్ట్రైక్ అని చెప్పేసి కూర్చున్నాం, మళ్ళీ brs వాళ్ళు వచ్చారు, దాన్ని దీక్ష విరమించిండు. ఈ హంగర్ స్ట్రైక్ కూడా కేవలం కేటీఆర్ పోస్టర్ ఆవిష్కరించిండు కాబట్టి ఉన్న క్రెడిబిలిటీ పోతుంది.
ఓకే.
brs వాళ్ళే డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు అశోక్ గారితోని అనే ఒక మెసేజ్ పోతుంది. కాబట్టి అశోక్ సార్ కూడా ఆలోచించుకోవాలి.
మనకు చేతనైన వరకు నిరుద్యోగులందరినీ ఏకం చేసి అందరినీ తెర మీద తీసుకొచ్చి సొంత ఎజెండా పెట్టుకోకుండా, ఇప్పుడు ఓన్లీ అశోక్ సార్ అశోక్ గారు చేయాలి లేకపోతే సురేష్ గారు చేయాలని కాకుండా, ఇప్పుడు 10 ఏళ్ళు మేము ఫైటింగ్ చేసినాం, దెబ్బలు తిన్నాం, కేసులు పెట్టుకున్నాం, జైల్లోకి పోయినాం. అదే మా సొంత ఎజెండా కోసం కాదు, ఆ రోజు కేసీఆర్ మీద నిరుద్యోగులకు న్యాయం జరగాలని. సో ఉమ్మడి ఎజెండా తీసుకొచ్చి ప్రతి జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఒక 2000 మంది నిరుద్యోగులతోని, లేకపోతే ప్రతి మండల హెడ్ క్వార్టర్లో వేల మంది నిరుద్యోగులతోని మనం ఒక స్టేట్ కాల్ పిలుపునిస్తే అందరూ బయటకు వచ్చే విధంగా సాగర సంగమం లాంటి ఉద్యమం, తెలంగాణ ఉద్యమం సాగర సంగమం లాంటిది, మిలియన్ మార్చ్ లాంటిది, గొప్ప గొప్ప ఉద్యమాలు నిర్వహించడం కాబట్టి అది ఎగ్జాంపుల్ తీసుకొని ఈ నిరుద్యోగులందరూ కూడా రోడ్ల మీదకు తీసుకొస్తే congress 65 మంది ఎమ్మెల్యేలని 30 మంది నిరుద్యోగులు చుట్టుముడితే ఎట్లుంటుంది? 65 మంది ఎమ్మెల్యేలని నోటిఫికేషన్ ఇస్తావా సస్తావా మేము బయటికి పోని అని చెప్పేసి చుట్టూ నిర్బంధిస్తే మొత్తం నోటిఫికేషన్ ఎందుకు రాదు? ఇట్లా మనం హంగర్ స్ట్రైక్ చేయడం, ఒక 4 రోజులు చేయడం, మళ్ళీ తీసుకుపోవడం, అంటే హంగర్ స్ట్రైక్ వాల్యూ లేకుండా అయిపోతుంది. సో అది అశోక్ సార్ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు చైతన్యం చేయాలి. ఇప్పుడు ఆయన అంటే ఆయన పోరాట ప్రతిభను మనం సపోర్ట్ చేయాల్సిందే, అది మనం తప్పను.
ఓకే,
కానీ దానికి వాల్యూ లేకుండా చేసుకోవద్దు అనేది నా సూచన.
ఓకే,
ఇది ఒక సలహానే. ఏదో మనం అశోక్ గారికి ఏదో వ్యతిరేకం, మనం ఇంకోరికి వ్యతిరేకం కాదు. నేను ఏమంటానంటే ఈ 65 మంది ఎమ్మెల్యేలు కూడా పాయకానికి పోవాలన్నా వాష్రూమ్కి పోవాలన్నా భయపడేటట్టు నిరుద్యోగులు చేయాలి. నిరుద్యోగులు చేయాలంటే మొత్తం బయటికి రావాలి. 65 మంది ఎమ్మెల్యేలు ఇంటి ముందు కూర్చుందాం ఒకరోజు, అందరం ఒకే రోజు 1000 మంది వెళ్తారా, 2000 మంది కూర్చోని 65 మంది ఎమ్మెల్యేల ముందు ఇంటి ముందు కూర్చుంటే ఎందుకు రాదు సార్ నోటిఫికేషన్?
ఓకే,
ఎందుకు ఏడు సార్ నోటిఫికేషన్? వాని ఇంట్లో ఇస్తుండా congress ఇంట్లో ఇస్తుండా ఉద్యోగాలు, congress ఇంట్లో ఇస్తుండా నిరుద్యోగ భృతి congress ఇంట్లంగా తీసుకొస్తుండా? మనం కట్టే సొమ్ముని మనం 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 కట్టే ట్యాక్స్ మన దూరంలో మనకే పథకాలు ఇస్తుండు కదా. సో ఇప్పుడు కూడా ఉద్యోగం అనేది ఒక ఆత్మగౌరవం కదా. సో అలాంటిది మనం ఎందుకు సాధించలేకపోతున్నాం? సో సెల్ఫ్ ఎజెండా అనేది మనం పక్కన పెట్టేసి అందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగులను కూడా మీరు ఎవరో మన కోసం వచ్చి ఫైటింగ్ చేస్తారంటే ఇది సినిమా కాదు, ఇది సినిమా కాదు. సో మనం మన కోసం బయటకు వచ్చిన రోజే మన జీవితాలు మారుతాయి, ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. అర్థమైందా? మీరంతా రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ మేము మీకు ఓట్లు వేసినాం, మేము మిమ్మల్ని గెలిపించినాం, దున్నపోతు మీద వాన కురిసినట్టు చేస్తూ వాన కురిస్తే ఆగదన్నట్టు మీరు అట్లనే చేస్తున్నారు. మీ నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా మిమ్మల్ని కొనకున్నా కూడా మేము ఓట్లు వేపించి గెలిపించినాం అని congress ఎమ్మెల్యేలు నిలదీసినప్పుడు మనకు ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మీరంతా నిరుద్యోగులారా దయచేసి మీకు సూచన, విన్నపం, డిమాండ్ అనుకోండి, మీరు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఓకే.
రోజులో మీరు నోటిఫికేషన్ వచ్చినాక ధర్నాలు చేయండి. నోటిఫికేషన్ రాగానే ఎవరి పని మీద వాళ్ళు కూర్చోవచ్చు, మీ పని మీద మీరు కూర్చోవచ్చు, మన పని మీద మనం చేయొచ్చు. అంతేగాని ఇక ఎవరు వచ్చేస్తారు, ఎప్పుడు వస్తుంది నోటిఫికేషన్, వచ్చిందాక చదువుతుంటే అది వచ్చుడెప్పుడు సచ్చుడెప్పుడు, నీ నెత్తి తెల్లబడుతుంది, పిల్లనిచ్చేటోడు ఇంటికాడ ఉండదు. ఇప్పుడు ఈ లేడీస్ అయితే మంచి మొగుడు దొరుకుతాడో దొరకడో తెలియదు. ఇవన్నీ ఉంటాయి కాబట్టి నిరుద్యోగులు ఆలోచించి దీన్ని ఉమ్మడి ఎజెండాగా చేయాలి. అశోక్ గారు కూడా ఉమ్మడి ఎజెండాగా చేయాలి. సెల్ఫ్గా పోయి కొంత brs ముద్రేసుకొని పోవద్దు అనేది నా సూచన.
ఓకే, ఎనీవే అన్న, thank you so much. Right, so ఇది ఓయూ సురేష్ యాదవ్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూసుకోండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.